జ్యోత్స్న ఎవరి గురించో చాలా చండాలంగా మాట్లాడుతూ ఉంటే అది చూసి శివనారాయణ ఇలా అంటూ ఉంటాడు. మనకి మంచి చేసే వాళ్ళు మంచి చేస్తూనే ఉంటారు. మనకి మంచి చేసే వాళ్ళని గురించి మనం పక్కన పెట్టి వాళ్ళని తిట్టకూడదు ఎప్పుడు అంటూ వాళ్ళైతే మాట్లాడుకుంటూ ఉంటారు. అది విని జ్యోత్స్న అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న శివనారాయణ ఇలా అంటూ ఉంటాడు. ఇవన్నీ ఒక పక్కన పెట్టండి, ఇప్పుడు మన కంపెనీ నష్టాల్లో ఉంది, మళ్ళీ లాభాల్లోనికి ఎలా తీసుకురావాలో అది ఆలోచించాలి అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే జ్యోత్స్న అయితే అది సీఈఓగా నాకు సీఈఓగా నాకు ఆ బాధ్యత ఉంది తాతయ్య, నేను దాన్ని ఎలాగైనా సరే చక్కబెడతానని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న శివనారాయణ ఇలా అంటూ ఉంటాడు. నీకు ఆ బాధ్యత ఉన్నదానివే అయితే నీకు ఒక్క నెల నెల రోజులు గడువు ఇస్తున్నాను. ఈ వన్ మంత్లోగా నువ్వు లాభాలు నష్టాల్లో ఉన్న కంపెనీని మళ్ళీ లాభాల్లోనికి తీసుకురావాలి. నీకు ఈ వన్ మంతే టైం ఇస్తున్నాను, లేదంటే ఆ తర్వాత ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి తాతయ్య వన్ మంతా? వన్ మంత్ అంటే చాలా తక్కువ టైం తాతయ్య అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే దశరథ ఇలా అంటూ ఉంటాడు. సాధించే వాళ్ళకి వన్ మంతే ఎక్కువ, నీకు ఆ విషయం తెలియదేమో, అది గుర్తుపెట్టుకో. ఎలాగైనా సరే ఈ వన్ మంత్ నీకు టైం ఇస్తున్నాను, లేదంటే సీఈఓ పోస్ట్ నుంచి నిన్ను తప్పిస్తాను అని చెప్పి శివనారాయణ జ్యోత్స్నతో అంటాడు. ఆ మాట వినగానే జ్యోత్స్న పారిజాతం ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటండి సీఈఓ పోస్ట్ నుండి తప్పిస్తారా, మరి ఆ పోస్ట్ ఎవరికి ఇస్తారు ఏంటి అని చెప్పి పారిజాతం అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే శివనారాయణ అయితే నాకు నచ్చిన వాళ్ళకి ఇస్తాను, వన్ మంత్లోగా నష్టాల్లో ఉన్న కంపెనీని లాభాల్లోనికి తీసుకురాకపోతే నిన్ను మాత్రం సీఈఓ ప్లేస్ నుండి తప్పిస్తానని చెప్పి శివనారాయణ జ్యోత్స్నతో అంటాడు. ఆ మాట విని జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక కార్తీక్ అయితే ఆ కార్తీక్ దీప వాళ్ళిద్దరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక కార్తీక్ అయితే మరదలకి మంచి తిక్క కుదిరింది ఇప్పుడే కదా, ఇంతవరకు చెంగు చెంగున ఎగిరింది, ఇప్పుడు తాతయ్య అన్న మాటలకు నోరు మూసుకొని ఉండుంటుంది. ఈ ఆ పని చేయడం జ్యోత్స్నకి అసలు చేత కాదులే, ఎలాగైనా సీఈఓ పోస్ట్ నుండి తప్పుకుంటుంది అని చెప్పి కార్తీక్ అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న శివనారాయణ అయితే ఇదే ఫైనల్గా చెప్తున్నాను, నీకు వన్ మంత్ టైం ఇస్తున్నాను, ఈ మంత్లోగా నువ్వు సీఈఓ పోస్టు నిలబెట్టుకుంటావో తీసు తీసేసుకుంటావో అది నీ ఇష్టం, నీ చేతిలోనే ఉంది అని చెప్పి శివనారాయణ జ్యోత్స్నకి ఆ మాట చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అది విని అక్కడ ఉన్న పారిజాతం అలాగే జ్యోత్స్న వాళ్ళిద్దరూ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు.